subrahmaneswaraswamy వారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారో వారికి గల సకల దోషాలను, కుజదోషాలను కూడా తొలగించుకోవచ్చును. అయితే subrahmaneswaraswamy వారి వాహనం ఏది అంటే నెమలి అని టక్కున చెప్పేస్తారు అందరూ కూడా. కానీ ఆయన చిత్రాల్లో ఓ మూలన కోడిపుంజు కూడా కనిపిస్తుంది. అయితే మన దగ్గర ఇలాంటి చిత్రాలు చాలా తక్కువే. కానీ తమిళనాడులో అయితే కార్తికేయుని ఆలయాల్లో కోడిపుంజులను పెంచుతూ ఉంటారు. ఇంతకీ కార్తికేయునికి కోడిపుంజుకి మధ్య అనుబంధం ఏమిటి? ఈ విషయం తెలియాలి అంటే ఆయన జన్మ వృత్తాంతాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందే. యజ్ఞంలో తన భార్య అయినటువంటి సతీదేవి మరణించడంతో పరమేశ్వరుడు తీవ్ర వైరాగ్యంలో మునిగిపోతాడు. ఒక పక్క శివునికి భార్య లేదు, మరో వివాహం చేసుకునే స్థితిలోనూ లేడు. ఇలాంటి సమయంలో ఆయనకి సంతానం కలిగే అవకాశం లేదని ముల్లోకాలు కూడా భావించాయి. అప్పుడు తారకాసురుడు, శూరపద్ముడు అనే రాక్షసులు ఇదే అదనుగా భావించారు. అప్పుడు తమకి శివుని కుమారుని చేతిలో తప్ప అన్యుల చేతిలో మరణం రాకూడదు అన్న వరాన్ని పొందారు. వరాన్ని పొందిన ఆ రాక్షసుల ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఏకంగా స్వర్గం మీదకే దండెత్తి ఇంద్రుని జయించారు. ఇలాంటి పరిస్థితుల్లో దిక్కుతోచని దేవతలు శివుని వైరాగ్యాన్ని భగ్నం చేయమంటూ ఆ మన్మధుణ్ణి వేడుకున్నారు. కానీ ఆ ప్రయత్నం చేయబోయిన మన్మధుడు శివుని కోపానికి గురై భస్మమైపోయాడు. అయితే అదే సమయంలో శివుని నుంచి వెలువడిన కాంతిపుంజమే కార్తికేయునిగా అవతరించింది. శివుని కాంతిపుంజాన్ని అగ్నిదేవుడు సైతం కూడా భరించలేకపోయాడు. ఆయన దాన్ని గంగానదిలో విడిచిపెట్టాడు. అలా గంగానదిలోనే రెల్లు పొదల మధ్య జన్మించిన కార్తికేయుని ఆరుగురు అక్కా చెల్లెళ్ళు, వీరినే కృత్తికలు అని అంటారు. వీరు కార్తికేయుని పెంచారు. కొన్నాళ్లకి కార్తికేయుడు తన తల్లిదండ్రులను చేరుకున్నాడు. తను అవతరించిన కారణాన్ని తెలుసుకున్న కార్తికేయుడు తారకాసురుని మీద యుద్ధానికి బయలుదేరాడు. ఏకాదశ రుద్రులు తోడురాగా తల్లి పార్వతీదేవి ఇచ్చిన వేలాయుధాన్ని చేతపట్టి కార్తికేయుడు యుద్ధానికి బయలుదేరాడు. అయితే తమిళనాడులోని తిరుచెందూరు ప్రాంతం వద్ద కార్తికేయునికి రాక్షసులకి మధ్య ఘోర యుద్ధం జరిగిందని చెబుతారు. అక్కడి సముద్ర తీరాన శూరపద్ముడు, తారకాసురుడు కలిసి కార్తికేయుని ఎదిరించే సాహసం చేశారు. కార్తికేయుడు మరెవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుని కుమారుడే అన్న విషయము శూరపద్మునికి తెలిసిపోయింది. కానీ వెనుకడుగు వేయలేని పరిస్థితి.
పైగా దేవుని సైతం ఎదిరించాలనిపించే రాక్షస ప్రవృత్తి. దాంతో రొమ్ము విరుచుకొని కార్తికేయుని మీదకు యుద్ధానికి బయలుదేరాడు. కానీ యుద్ధంలో తన సైనికులు సహచరులంతా కూడా ఒక్కరొక్కరే మరణించడం చూసి శూరపద్మునికి భయం పట్టుకుంది. శూరపద్ముడు ఒక మామిడి చెట్టు రూపాన్ని ధరించి కార్తికేయుని నుంచి దాక్కొని ప్రయత్నం చేశాడు. కానీ ఆ షణ్ముఖుని కంటి నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు కదా. కార్తికేయుడు తన వేలాయుధంతో ఆ మామిడి చెట్టుని రెండుగా చీల్చటం దాంతో చెట్టులోని సగభాగం నెమలిగాను రెండో సగభాగము కోడిపుంజుగాను మారిపోయాయి. ఇప్పుడు నెమలిని తన వాహనంగాను కోడిపుంజుని తన ధ్వజంగాను మార్చుకున్నాడు కార్తికేయుడు. అలా ఆయన పక్కకు కోడిపుంజు చేరింది. subrahmaneswaraswamy వారు శ్రీ వల్లీదేవిని వివాహమాడినందున వల్లీ సమేత subrahmaneswaraswamy అని అంటారు. subrahmaneswaraswamy వారికి లక్ష్మీదేవి కుమార్తె అయినటువంటి శ్రీ వల్లీదేవితో వివాహం చేయాలని పార్వతీదేవి మనసు పడిందట. బుద్ధిమంతురాలు, మహాసౌందర్యవతి, పైగా సంపదల తల్లి తనయ శ్రీవల్లి. విషయమే తన భర్త అయినటువంటి శివుడికి అప్పుడు ఆయన నవ్వి ధ్యానంలోకి వెళ్ళిపోయాడట. దాంతో పార్వతీదేవి లక్ష్మీదేవితో విషయం కదిలించింది. మా అమ్మాయిని మీ ఇంటి కోడల్ని చేస్తే మా అమ్మాయికి లభించేది ఏముంది? మంచుకుండ, రుద్రాక్షమాలలు, ఇంత విభూది తప్ప అని పెదవి విరిచేసేసరికి అప్పుడు పార్వతీదేవి కన్నీటి పర్యంతరమై శివునికి విషయం చెప్పి విచారించింది. శివుడు తన ఒంటి మీది ఓ రుద్రాక్షనిచ్చి ఈ ఎత్తు బరువు తూగే బంగారాన్ని ఇవ్వమని అడుగు అని పంపిస్తాడు. అప్పుడు పార్వతీదేవి శివుడిచ్చినటువంటి రుద్రాక్షతో లక్ష్మీదేవిని కలిసి తను వచ్చిన పని చెబుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఆ రుద్రాక్షను ఓ త్రాసు తెప్పించి తూచాలని చూసింది. తన ఒంటి మీది ఆభరణాలే కాదు, తన సంపదనంతా కూడా వేసి తూచినా కూడా ఆ రుద్రాక్ష తూగకపోయేసరికి ఆ సంపదల తల్లి ఆశ్చర్యపోయింది. అప్పుడు ఇంకా ఇలాంటి రుద్రాక్షలు నా స్వామి వద్ద ఎన్నో ఉన్నాయి అని పార్వతీదేవి అనేసరికి అప్పుడు పశ్చాత్తాపం చెందిన తన కుమార్తెను షణ్ముఖునికిచ్చి వివాహం చేస్తుంది లక్ష్మీదేవి. అలా ఆ తర్వాత దేవసేన అనే మరో యువతితో కూడా సుబ్రహ్మణ్యేశ్వరుని వివాహం జరుగుతుంది. షష్ఠీదేవి గురించి తెలుసుకుందాము. సంతానం లేని వారు షష్ఠీదేవిని వ్రత విధానమున పూజించిన వారికి సంతానం కలుగుతుంది. ఈ షష్ఠీదేవి ప్రకృతిదేవి యొక్క షష్టాంశ, అంటే ఆరవ కళ. అలా అవతరించినందు కనుక ఆమెకు షష్ఠీదేవి అని పేరు వచ్చింది. ఈమె kumaraswamy వారికి ప్రియురాలట.
పిల్లలకి తరచుగా అనారోగ్యాలు కలుగుతున్నా, ఆపదలు వస్తున్నా, బాలారిష్టాలు ఉన్నా ఈ షష్ఠీదేవి కథ విన్నా చదివినా కూడా వ్రాసిన షష్ఠీదేవి శిశువులకు పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. మరియు గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా షష్ఠీదేవి స్తోత్రం చదివితే పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. మరియు సంతానం లేని వారు షష్ఠీదేవి స్తోత్రం శ్రద్ధగా పఠిస్తే దీర్ఘాయుష్మంతులు అయిన సంతానాన్ని పొందుతారు. మరియు సృష్టిలోని చిన్నపిల్లలందరికీ కూడా జన్మనిచ్చిన తల్లిగాక కష్టాల నుంచి గట్టెక్కించి కాపాడే మరో తల్లి ఉంది. ఆమె షష్ఠీదేవి. ఈ దేవతకు సంబంధించిన కథ దేవీ భాగవతం 9వ స్కందంలో వివరంగా కనిపిస్తుంది. భాద్రపద శుక్ల చవితిని వినాయక చవితి పండుగ ఎలా చేసుకుంటామో అలాగే ప్రతి భాద్రపద శుక్ల షష్ఠిని షష్ఠీదేవి పండుగగా కూడా జరుపుకోవటము మన సంప్రదాయంగా వస్తుంది. ఈ దేవత చరిత్రే ఓ విచిత్రంగా గొప్పగా కనిపిస్తుంది. అయితే ప్రకృతి మాతలో ఆరో అంశగా ఈమె అవతరించిన కారణంగా షష్ఠీదేవి అనే పేరు వచ్చింది. బ్రహ్మమానస పుత్రిక అయినటువంటి ఈ దేవత యుద్ధ సమయాల్లో దేవతల సేనను నిరంతరం కాపాడుతూ దేవతలకు విజయం చేకూర్చి పెడుతుంది అన్న కారణంగా దేవసేన అనే పేరు వచ్చింది. ఈ దేవసేన kumaraswamy ని వివాహమాడింది. బాలబాలికలకు మంచి ఆయువును ఇచ్చి పెంపుడు తల్లిలా రక్షిస్తూ యోగమాయ రూపంలో పురిటింట్లో పక్కనే ఉంటుంది. పిల్లలకు అనారోగ్యం కలిగినప్పుడు తల్లిదండ్రులు ఈ దేవతను ఆర్తితో స్తుతిస్తే వారికి ఆరోగ్యాన్ని చేకూర్చి పెడుతుంది. దీనికి సంబంధించిన పూర్వకథ ఒకదానిని కూడా దేవి భాగవతం పేర్కొంటుంది. కథ ఏమిటి అంటే, పూర్వము స్వయంభువ మనువుకు ప్రియవ్రతుడు అనే ఒక కుమారుడు జన్మించాడు. ఈ ప్రియవ్రతుడు పెరిగి పెద్దవాడు అయ్యాడు. కానీ ఎందుకో ఆయనకు వివాహం మీదకు మనస్సు పోలేదు. నిరంతరము కూడా తపస్సుకే తన జీవితాన్ని అంకితం చేశాడు. అయితే బ్రహ్మదేవుడు కలగజేసుకుని గృహస్థాశ్రమ ప్రాముఖ్యాన్ని వివరించి ప్రియవ్రతుడికి మాలినీదేవి అనే కన్యతో వివాహం జరిపించాడు. అయితే ఆ దంపతులకు ఎంతకాలానికి సంతానం కలగలేదు. ఈ పరిస్థితిని గమనించిన కశ్యప ప్రజాపతి వచ్చి పుత్రకామేష్టి యాగాన్ని ప్రియవ్రతుడి చేత చేయించాడు. ఆ తర్వాత మాలినీదేవి గర్భవతి అయింది. ఓ శుభముహూర్తాన పండంటి బిడ్డను ప్రసవించింది. అయితే కానీ ఆ శిశువు మృత శిశువు. దాంతో ఆ దంపతులు ఎంతో శోకించాడు. ప్రియవ్రతుడు ఆ మృత శిశువును తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అతడికి దుఃఖం ఆగలేదు.
మరియు దారుణంగా విలపించాడు. అలా విలపిస్తూనే కూర్చున్నాడు తప్ప శిశువును ఖననం చేయటానికి పూనుకోలేదు. ఇంతలో ఓ దివ్య విమానం అక్కడకు వచ్చి ఆగింది. ఆ విమానంలో నుంచి తెల్లటి వస్త్రాలతో పుష్పమాలికలతో ప్రకాశిస్తూ ఉన్న ఒక దేవత అక్కడ నిలిచింది. ప్రియవ్రతుడు ఆమెను చూసి శిశువును కిందకు దించి లేచి నిల్చుని నమస్కరించాడు. అయితే ఆమె ఎవరో కాదు, ఆమె ఎవరో తన దగ్గరకు ఎందుకు రావాల్సి వచ్చిందో చెప్పమన్నాడు. అప్పుడు ఆ దేవి తన విషయాలన్నింటినీ కూడా చెప్పింది. తాను ఆదిపరాశక్తిలోని ఆరో అంశనని తన వివరాలన్నీ చెప్పి శిశువును చేతిలోనికి తీసుకుని ఒళ్ళు నిమిరింది. అప్పుడు ఆ బాలుడు కిలకిలా నవ్వుతూ జీవం పోసుకుని కలకలలాడుతూ ఉన్నాడు. పునరుజ్జీవితుడైన ఆ పిల్లవాడు సూరతుడు అనే పేరుతో పెరిగి పెద్దవాడవుతాడని, ఎంతో యోగ్యుడుగా ఉంటాడని, గొప్ప కీర్తిని కూడా గడిస్తాడని ఈ షష్ఠీదేవి ప్రియవ్రతుడికి చెప్పింది. తాను పసిపిల్లలను నిరంతరము రక్షిస్తూ ఉంటానని, అయితే కర్మ విపాకము బలీయమని, పూర్వజన్మలో చేసుకున్న కర్మం ప్రకారము ఎవరికైనా కష్టాలు రాసుంటే వాటిని తప్పించడము అంత సులభ సాధ్యం కాదంది. అలా కాక మరి ఏ ఇతర కారణాంతరాల వల్లనైనా కూడా శిశువులకు కష్టాలు కలిగితే వాటిని తాను తొలగిస్తానని చెప్పింది. ఈ ప్రియవ్రతుడు రోదిస్తూ ఉండటాన్ని, పక్కనే మృత శిశువు ఉండటాన్ని చూసి తాను తట్టుకోలేక అలా వచ్చానని చెప్పింది. ఆ తర్వాత ఆమె ప్రియవ్రతుడికి తిరిగి బతికిన బిడ్డను ఇచ్చి అంతర్ధానమైంది. అయితే అప్పటి నుంచి ప్రతీ నెల శుక్లషష్ఠి నాడు, అందులోనూ భాద్రపద శుక్లషష్ఠి నాడు ప్రియవ్రతుడు షష్ఠీదేవికి పూజలు జరిపించడం ప్రారంభించాడు. పురిటిళ్లలో 6వ రోజున, 11వ రోజున, అన్నప్రాసన రోజున, ప్రతి శుభకార్యం సందర్భంలోనూ ఈ షష్ఠీదేవి పూజలు చేయటం ఆనాటి నుంచే మొదలైంది. సాలగ్రామంలోనూ మంగళకల లోనూ వటవృక్షం మూలను ఈ షష్ఠీదేవి ఆవాహన చేసి పూజలు జరిపిస్తారు. పుష్పాలతోనూ షోడశ ఉపచారాలతోనూ పూజ చేసి నైవేద్యం పెడతారు. ఇలా పూజలు చేసిన వారి ఇంట శిశువులకు మంచి ఆరోగ్యమే కాక పెద్దవారికి కూడా సుఖభోగాలు ప్రాప్తిస్తుంటాయి అన్నది నమ్మకము. కనుక పిల్లలను తల్లిలా కాపాడే ఓ ప్రత్యేక దేవత ఈ షష్ఠీదేవి గురించి దేవీ భాగవతం వివరిస్తుంది. అయితే kumaraswamy వారికి సర్పరూపం ఎలా వచ్చిందో తెలుసుకుందాము. kumaraswamy వారి భార్య పేరు శ్రీ వల్లీదేవి. ఈమె ఆదిశేషుకి మనవరాలు. ఒకసారి kumaraswamy వారు నేను మీ మనవరాల్ని కళ్యాణం చేసుకుంటాను అని అడగ్గా, అప్పుడు ఆదిశేషువు నీవు కళ్యాణం చేసుకోవాలి అంటే మా బోయవారి వేషం మాల మీరు ధరించాలి అని బదులు ఇస్తారు. అప్పుడు kumaraswamy వారు సరే అని, దేవితో పాటు నేను కూడా ఆదిశేషు మనవరాలు నీ సర్పరూపంలో ఉంటాను, మీరు కూడా నాలాగే సర్పరూపంలో ఉంటేనే నేను కళ్యాణం చేసుకుంటాను అని అంటుంది. అప్పుడు kumaraswamy వారు అలా సర్పరూపము వల్లీదేవి కోసం ధరించారు. అలా సర్పాలు ఆయనకి సంబంధం ఏర్పడుతుంది. subrahmaneswaraswamy వారు అంటే సర్పం కాదు, మనలోని కుండలిని శక్తికి సంకేతము. ఆ కుండలిని శక్తి సర్పాకృతిలాగా చుట్ట చుట్టుకుని అధోముఖమై చాలనం చేస్తుంది. దాన్ని మనం యోగా, ధ్యాన, మంత్ర, యంత్ర, తంత్రపూర్వకంగా జాగృతం చేసి ఊర్ధ్వముఖం చాలనం చేయించి బ్రహ్మస్థానాన్ని వహించి అందులో బ్రహ్మతత్వాన్ని అనుగతం చేయడము. దానికి సహితమైన చక్రాధిష్టాన స్వరూపము స్కందమూర్తి. దానికి సంకేతంగా ఆయనను సర్పరూపమై వచించారు, ఆరాధించారు. అది తత్వము, అంతేకాని పూర్తి ఆకృతి కాదు. మన తెలుగువారు ఎక్కువగా subrahmaneswaraswamy వారిని ప్రధానంగా నాగస్వరూపంగా కొలవడము, వల్లీదేవసేన సమేతునిగా పూజించడం ఉంటే తమిళులు చాలా వరకు ఈయనను బాలుని రూపంలో పూజిస్తూ ఉంటారు. మోపిదేవి ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ మోపిదేవి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి 70 కిలోమీటర్ల దూరంలో మోపిదేవి గ్రామంలో ఉంది. దీనిని subrahmaneswaraswamy వారి దేవాలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ దేవుడు శివలింగం రూపంలో ఉంటాడు. భగవంతుడు స్వయంభువుగా ఉన్నాడు. పురాణాల ప్రకారము నలుగురు దేవఋషులు శంకర, సనక, సనత్ కుమార మరియు సనత్ సుజాత అనే అమరులు మరియు 5 సంవత్సరాల చిన్న పిల్లలుగా కనిపించారు. దేవఋషులు అపారమైన జ్ఞానము మరియు భక్తిని కలిగి ఉన్నారు. వీరు చుట్టూ కూడా ఉన్న ప్రపంచం గురించి తెలియదు కాబట్టి వారు దుస్తులు ధరించకపోవడం గురించి తెలియదు. ఒక రోజున వారు శివుని ఆరాధించడానికై కైలాసాన్ని సందర్శించారు. అప్పుడు శచీదేవి, స్వాహాదేవి, సరస్వతీదేవి మరియు లక్ష్మీదేవి కూడా అదే సమయానికి వచ్చారు. బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు తన తల్లి అయినటువంటి పార్వతీదేవి ఒడిలో కూర్చున్నారు. ఈ మోపిదేవి ఆలయం గురించి పురాణాల ప్రకారము ఈ ఆలయంలో subrahmaneswaraswamy వారు స్వయంభువుగా ఉన్నాడని ప్రాచీన స్థల పురాణాలు పేర్కొంటున్నాయి. వీరవరపు పర్వతాలు అనే కుండల తయారీదారునికి ఒకసారి కలలో మోపి గ్రామంలోని పుట్టలో లింగం ఉందని subrahmaneswaraswamy వారు కనిపించాడు.
మరియు కుండల తయారీదారుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత భక్తుడు. ఆ కుండల తయారీదారుడు మరుసటి రోజు గ్రామస్తులతో తన కలను పంచుకున్నాడు. అలా పుట్ట వద్దకు వెళ్ళి మట్టి తవ్వడం ప్రారంభించారు. అయితే వారికి ఆశ్చర్యానికి ఒక స్వయంభూ లింగాన్ని కనుగొన్నారు. పరమేశ్వరుడు మరియు subrahmaneswaraswamy వారు ఇద్దరూ కూడా ఒకే చోట కొలువుదీరి భక్తజనులకు అభయహస్తాన్ని అందిస్తూ ఉన్నటువంటి ఏకైక శైవ క్షేత్రమే ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయము. పుట్టలో సర్పరూపంలో స్వయంభూగా వెలిసిన karthikeya నిజంగా భక్తుల పాలిట కొంగు బంగారమే ఉంటాడు. దీపావళి అనంతరం వచ్చే నాగుల చవితిన ఈ క్షేత్రానికి దేశం నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తజనులు తరలివచ్చి ఇక్కడి పుట్టకి విశేష పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మరెక్కడ ఆ స్వామివారు స్వయంభూగా ఎలా వెలిశాడు, ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయ విశేషాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కృష్ణా జిల్లాలోని దివిసీమకు చెందిన ఒక మండలమే ఈ మోపిదేవి. ఇది మచిలీపట్నం నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికే మోహినీపురమని, సర్పక్షేత్రమని పేరు. కాలక్రమేణా మోపిదేవిగా మారింది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు లింగ రూపంలో ఉండటం ఈ క్షేత్రం యొక్క విశిష్టత. పుట్టలో వెలిసిన సర్పరూపంలో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ రహస్యాలు ఏమిటి అంటే, మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి సుమారు క్షేత్ర ప్రస్తావన స్కాంద పురాణంలోనూ కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసాడని పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. రాహుకేతు సర్పదోషాలను నివారించే ఇలవేల్పుగా ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. తూర్పు దిశగా ఉన్న ఆలయ గర్భగుడిలో 6, 7 సర్పాల చుట్టలపై శివుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. పానవట్టము అని కూడా అంటారు. అయితే స్వామివారి పానవట్టంలో ఉన్నటువంటి ఒక కన్నం నుండి సంవత్సరంలో ఒకసారి నాగుపాము బయటికి వచ్చి భక్తులకి దర్శనమిస్తుందని ఇది ఒక విశేషంగా చెబుతారు. ఆలయ ప్రదక్షిణ మార్గంలో దక్షిణ వైపు పుట్ట ఉంది. పానవట్టం కింద ఉన్నటువంటి రంధ్రం ద్వారానే అర్చకులు గోక్షీరంతో కార్తికేయుణ్ణి అభిషేకిస్తారు. మరియు నాగుల చవితి, నాగపంచమి పర్వదినాల్లో భక్తులు ఈ పుట్టకే పూజలు చేస్తూ ఉంటారు. ఆలయ పురాణానికి వస్తే ఇంద్రాది దేవతల ప్రార్థనలను మన్నించిన అగస్త్య మహర్షి లోపాముద్ర సహితుడై కాశీపట్టణాన్ని వీడి దక్షిణ భారతదేశంలో పర్యటించాడు. అలా మార్గమధ్యంలో శిష్యులతో కలిసి కృష్ణానదీ తీరంలోని మోహినీపురంలో సేద తీరుతూ ఉండగా పాత వైర్యాన్ని మర్చి పాము, ముంగీస, నెమలి ఆడుకుంటూ కనిపించాయి. ఆ పక్కనే దివ్య తేజస్సును విరజిమ్ముతూ ఉన్నటువంటి ఒక పుట్ట ఆయన దృష్టిని ఆకర్షించింది. అప్పుడు దగ్గరకు వెళ్ళి చూడగా karthikeya సర్పరూపంలో తపస్సు చేసుకుంటూ కనిపించాడు. అలా తన దివ్య దృష్టితో కార్తికేయుడి రూపాన్ని వీక్షించిన అగస్త్యుడు పుట్టపైన ఓ శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆరాధించాడు. తెలుసుకున్న దేవతలు కూడా ఇక్కడికి చేరి స్వామివారిని పూజించారు. అలా పుట్టలో ఉన్నటువంటి karthikeya పర్వతాలు అనే కుమ్మరి భక్తుడికి కలలో కనిపించి తాను పుట్టలో ఉన్నానని, తనను బయటికి తీసి ఆలయాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడట. తనకు వచ్చినటువంటి స్వప్న వృత్తాంతము పెద్దలకు తెలియజేసిన పర్వతాలు స్వామివారి అభీష్టం మేరకు ఆలయాన్ని నిర్మించి shanmukhudu రూపంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. మరియు స్వామివారి మహిమను తెలుసుకున్నటువంటి దేవరకోట సంస్థానాధీశులు, పల్లికి చెందినటువంటి యార్లగడ్డ రాజవంశీయులు ఆలయ అభివృద్ధికి విశేష కృషి చేశారు. నాగుల చవితి రోజున పుట్ట దగ్గరికి వెళ్ళి ఆయనను పూజిస్తే సంతానం లేని వారికి పిల్లలు పుడతారని ఇక్కడి వారి నమ్మకము. మరియు పుట్టమట్టిని ప్రసాదంగా ధరించటం వల్ల వ్యాధులు దరిచేరవని ప్రతీతి. సర్పము జ్ఞానానికి నిదర్శనము. అందుకే ఆ రూపంలో ఉన్నటువంటి స్వామిని ధ్యానించిన వారికి మంచి విద్య, ఐశ్వర్యము, సౌభాగ్యాలు సిద్ధిస్తున్నాయని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. స్వయంభువుగా పుట్టలో వెలిసిన subrahmaneswaraswamy వారిని నాగుల చవితి రోజున భక్తులు లక్షల సంఖ్యలో ఇక్కడికి తరలివచ్చి పుట్టలో పాలు పోసి స్వామివారి లింగాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.